తప్పుడు కథనాలపై మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ మండిపడ్డారు. తన కుటుంబాన్ని కిడ్నాప్ చేసి హేమంత్ అనే వ్యక్తి వేధించాడు. హేమంత్ తనకు సంబంధం ఉందంటూ ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు హేమంత్ ఎవరో తెలియదని స్పష్టం చేశారు. నా కుటుంబాన్ని కిడ్నాప్ చేసిన ఘటనపై మళ్లీ విచారణ జరపాలని కోరుతున్నా. హేమంత్ సంతకం లేని ఒక ఉత్తరాన్ని బయటకు తెచ్చి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. హేమంత్కు ఖరీదైన కార్లు, బంగళాలు ఇస్తే అవి ఎక్కడ ఉన్నాయో చూపించాలి. నిరాధార ఆరోపణలతో నన్ను మానసికంగా వేధిస్తున్నారు. నాపై చేసిన ఆరోపణలు నిరూపించాలి అంటూ ఎంవీవీ సత్యనారాయణ సవాల్ విసిరారు.
కేసు పెడితే ఇక్కడ రిజిస్టర్ చేసి నా మీద ఎఫ్ఐఆర్ పెట్టి,
వైట్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకున్నారు మీరు.
అదేనండి కొన్ని సంతకాలు పెట్టించానంటారు, కరెక్ట్, వైట్ పేపర్ సంతకాలు పెట్టించాను. దానికి ఏదో నేను దగ్గరుండి పెట్టించినట్టు ఏదో ఆధారం ఏదో ఉండాలి కదా, ఏముంది?
బెదిరించి బెదిరించి బెదిరించి
అదే ఏది బెదిరించాను అంటే ఇన్ని సంవత్సరాలు కనపడలేదు, ఇప్పుడు పెట్టించిన సంతకాలు నేను అతనితో రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం మారిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది. అంతకుముందు అదే వ్యక్తి అదే వ్యక్తి డబ్బులు తీసుకుని అతను కావాల్సిన కాంపెన్సేషన్ తీసుకున్నాడు, డబ్బులు సెటిల్మెంట్ చేసుకున్నాడు, కోర్టులో కేసులు విత్డ్రా చేసుకున్నాడు. అతని కోర్టులో నాకు ఏ విధమైన సంబంధం లేని ఎఫిడవిట్లు వేశాడు, అతను కేసులు విత్డ్రా చేసుకున్నాడు అదే వ్యక్తి. ఆ డీటెయిల్స్ మొత్తం మీకు పంపిస్తాను, ఒకరోజు ఎవరైనా కావాలంటే మొత్తం ఏం జరిగిందో జీబీ గారికి తెలుసు నాకంటే ఎక్కువ. కాబట్టి అతను కేసు పెట్టడం, కేసు విచారణ చేయకుండా నా మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కూడా చాలా దారుణమైన పరిస్థితి. దాని మీద కోర్టులో పోరాటం చేస్తా ఉన్నాం. దాని మీద హైకోర్టుకి వెళ్ళాం, సుప్రీంకోర్టు కూడా వెళ్ళాం. కేవలం కక్షతో అతను చేసిన పని తప్ప ఏమీ కాదనే ఉద్దేశం రేపు భవిష్యత్తులో కోర్టు తేల్చబోతుంది.
అంటే అధికారుల మీద కూడా అధికారుల మీద కూడా మీరు వెళ్తారా సార్?
ఒకప్పుడు మీకు సంబంధం లేని హైదరాబాద్ ఇప్పుడు మీరు నిర్మాణాలు చేపడుతున్నారు.
అంటే ఎఫ్ఐఆర్ వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టిన అధికారుల మీద కూడా
సార్ ఇప్పుడు ఏం జరుగుతుందో ఏం జరగాలనుకుంటుందో అన్నీ మీకు తెలుసు. అధికారులు అనేవాళ్ళు ఇక్కడ నిమిత్త మాత్రులు. ఇక్కడ అధికారులు అనేవాళ్ళు చేతులు ఏం లేదు, అంతా చేయించేవాళ్ళు వేరు, చేసేవాళ్ళు వేరు. సరే, ఏదైనప్పటికీ కూడా భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది కోర్టులోనే కోర్టులు నిర్ణయం చేస్తాయి. కోర్టులు ఎవరు అన్యాయం చేశారు, ఎవరు న్యాయం చేశారు కోర్టులు పూర్తిగా దానికి వివరణ ఇస్తాయి.
సార్, ఇప్పుడు సిరిపురానికి సంబంధించి సిరిపురానికి సంబంధించి
సార్, విశాఖలో రియల్ ఎస్టేట్ కి సంబంధించి ఎటువంటి ఆరోపణ వచ్చినా ఫస్ట్ ఎంవీవీ పేరే బయటకు వస్తుంది. అంటే ఎంవీవీ తప్ప ఇక వేరే ఎవరు వ్యాపారం చేయట్లేదా, లేకపోతే ఎందుకు ఎంవీవీని ఎందుకు టార్గెట్ చేస్తారు?
నేను విశాఖపట్నంలో వంద అపార్ట్మెంట్లు కట్టానండి. ఏ ఒక్కరు పదికి మించి కట్టలేదండి. ఏ వీధిలో చూసినా ఎంవీవీ అపార్ట్మెంట్స్ ఉంటాయండి. ఏ రోడ్డుకి వెళ్ళినా నా బిల్డింగ్లు ఉంటాయండి. విశాఖపట్నంలో ఇండస్ట్రీ, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ అంటే దానికి ఒక రూపం తీసుకొచ్చి ఈ లెవెల్ తీసుకొచ్చిన వ్యక్తిని నేను. ఎంతోమంది వేల మంది కార్మికులు పోతాను, ఎంతోమందికి ఇల్లులు కట్టించాను. కాబట్టి నేను రాజకీయాల్లో రాకపోయి ఉంటే నా మీదకి ఇవాళ రారెవరు. నేను ఎంపీగా ఉన్నాను కాబట్టి ప్రతిపక్షాలు ఆరోపణలు చేయడానికి నేను మనిషిగా కనిపిస్తా ఉన్నాను పార్టీలో. రాజకీయంగా కూడా నేనే కనిపిస్తున్నాను. రాజకీయంగా నాకంటే మంత్రి గారు ఉన్నారు, అమర్ గారు ఉన్నారు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అందరూ ఉన్నారు. కానీ ఎవరి కోసం మాట్లాడలేదు, నా కోసం మాట్లాడతా. ఎందుకు? నేను వ్యాపారంలో ఉన్నాను కాబట్టి ఆరోపణలు చేయటం, అది కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం కాబట్టి డెఫినెట్గా నా మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
రౌడీ షీటర్ హేమంత్ కూడా టార్గెట్ మీ
అతను నా టార్గెట్ ఏంటండి?
కాదు, అతను ప్రత్యేకించి మిమ్మల్ని ఎందుకు
అవును, మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేశారు?
టార్గెట్ చేయటం అంటే అతను
టార్గెట్
ప్రత్యేకించి మిమ్మల్ని
సార్ అతనికి కావాల్సింది ఇల్లు అండి, దొరికింది అక్కడ. డబ్బు కోసం కిడ్నాప్ చేసే డబ్బు వచ్చింది. ఇవాళ ఏం చేస్తా టార్గెట్? ఇంకా అతను తప్పు కప్పిపుచ్చుకోవాలి కదా.
కాదు సార్, అంటే ఎంతో మంది ఉన్నారు కదా, అందరిని వదిలి మిమ్మల్ని మాత్రమే టార్గెట్ చేయడానికి
నా మీద అంత చాలామంది టార్గెట్ చేశాడని మీకు ఇంకా మీరు అలా పదమూడు కేసులు ఉంటే ఒక మర్డర్ చేశాడు, అది నేను కాదు కదా.
టార్గెట్ చేస్తారు.
నాకంటే ముందు ఒక బిల్డర్ని కిడ్నాప్ చేశాడు, అది నేను కాదు కదా. ఇంకో కిడ్నాప్ చేసాడు, ఇతను కిడ్నాపులు చెప్తానండి. రెండు వేల ఇరవై రెండులో పిఎం పాలెం పోలీస్ స్టేషన్లో నమోదైంది కిడ్నాప్ కేసు. రెండు వేల ఇరవై మూడులో పిఎం పాలెంలో నమోదైంది కిడ్నాప్ కేసు. ఇవన్నీ నేను కాదు కదా. మరి చాలామంది ఉన్నారు ఇందులో, ఇతని బాధితులు చాలామంది ఉన్నారు, నేను ఒక్కనే కాదు. సరేనా? Thank you very much sir.